అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని చర్చిద్దాం. మన దగ్గర Beyond Words, The Experiential Logic of Meditation నుంచి ఒక భాగముంది. మనం ఈరోజు ధ్యానం చుట్టూ ఉన్న ఒక పెద్ద చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిద్దాం. అంటే ధ్యానమంటే చాలా సింపుల్ విషయం కదా, కూర్చోవడం, శ్వాసను గమనించడం. కానీ దాని గురించి మాట్లాడటం మొదలుపెట్టగానే అది ఏదో అర్థంగాని రహస్యంలా, మాటలకు అందని పెద్ద తత్వశాస్త్రంలా ఎందుకు అనిపిస్తుంది?
నిజమే, చాలామందికి ఇదే అనుభవం అవుతోంది.
ఈ మూలం ఆధారంగా ఈ రహస్యాన్ని ఛేదించడమే మన లక్ష్యం. ధ్యానాన్ని పదాల ద్వారా కాకుండా అనుభవం ద్వారా ఎలా అర్థం చేసుకోవచ్చో లోతుగా పరిశీలిద్దాం. సరే, మొదటి అడుగు వేద్దాం. అసలు ధ్యానాన్ని మాటల్లో వర్ణించడం ఎందుకంత కష్టం?
ఆ ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మనం ఒక ప్రాథమిక విషయాన్ని మర్చిపోతాం. మూలం ప్రకారం మాటలకు అందని ప్రతీదీ అర్థం కానిది కాదు.
మాటలకు అందనిది అర్థం కానిది కాదు. ఓకే.
అవును. మన మెదడు పనిచేసే విధానమే ఇక్కడసలు కారణం. మనం ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఎక్కువగా పదాలు, గుర్తులు, భావనలపై ఆధారపడతాం. మన మెదడు ఒక లేబులింగ్ యంత్రం లాంటిదనమాట.
లేబులింగ్ యంత్రమా?
అవును. దానికి కనిపించిన ప్రతి అనుభూతికి, ప్రతి ఆలోచనకు ఒక పదం, ఒక గుర్తు అంటించేస్తుంది. నొప్పి, ఆనందం, కోపం అని. దీన్నే సింబాలిక్ థాట్ అంటారు.
అంటే మనం ప్రతి అనుభవాన్ని ఒక పెట్టెలో పెట్టడానికి ప్రయత్నిస్తాం, దానికి ఒక పేరు పెట్టి.
ఖచ్చితంగా. కాని ధ్యానం చేసే పని దానికి పూర్తి వ్యతిరేకం. అది ఆ పెట్టెలకు, ఆ లేబల్స్కు వెనుక ఉన్న అసలు స్వచ్ఛమైన అనుభూతిని చూడమంటుంది.
ఓ.
ఆ అనుభవం పదాల కన్నా చాలా పెద్దది, చాలా లోతైనది. అందుకే ధ్యానంలో మనకు కలిగే కొన్ని అనుభవాలను మాటల్లో పెట్టాలంటే చాలా కష్టం. ఆ అనుభవానికి సరిపోయే పదం మన దగ్గర ఉండదు.
ఈ విషయంపై మూలంలో ఒక ఉదాహరణ ఇచ్చారు. అది నాకు చాలా బాగా నచ్చింది. నడక. మనం రోజూ నడుస్తాం. ఎలా నడవాలో మనకు స్పష్టంగా తెలుసు. కాని నన్నెవరైనా సరే, నువ్వు నడిచేటప్పుడు నీ ఎడమకాల్లో ఏ కండరం మొదట కదులుతుంది అని అడిగితే, లేదా గురుత్వాకర్షణను ఎలా బ్యాలెన్స్ చేస్తావు అని అడిగితే, నా దగ్గర సమాధానం ఉండదు, నేను చెప్పలేను.
ఆ.
కాని దానివలన నాకు నడక అర్థం కాలేదని కాదు కదా, నేను దాన్ని చేయగలుగుతున్నాను.
అద్భుతమైన పాయింట్. సరిగ్గా ఇదే విషయాన్ని మూలం రెండు రకాల జ్ఞానాల మధ్య తేడాగా చూపిస్తుంది. మొదటిది తెలుసుకోవడం లేదా నో అబౌట్. ఇది పుస్తకాలు చదవడం, సమాచారం సేకరించడం ద్వారా వస్తుంది.
కాలు అనాటమీ గురించి చదవడం లాంటిది.
సరిగ్గా. రెండవది చేయగలగడం లేదా నో how. దీన్నే ఆచరణాత్మక జ్ఞానం అనొచ్చు.
అంటే చేసి తెలుసుకోవడం.
అవును, నిజంగా లేచి నిలబడి నడవడం లాంటిది. ధ్యానం అనేది ఈ రెండవ కోవకు చెందిందన్మాట. దాని గురించి ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా, ఆ చాపమీద కూర్చుని సాధన చేయనంత వరకు అది మనకు అంతుపట్టదు.
అంటే సైకిల్ తొక్కడం గురించి వంద ఆర్టికల్ చదవడం వేరు, నిజంగా సైకిలెక్కి బ్యాలెన్స్ నేర్చుకోవడం వేరు.
అవును.
ఆ బ్యాలెన్స్ అనే అనుభవాన్ని మాటల్లో ఎంత వర్ణించినా అది తొక్కినప్పుడు కలిగే అనుభూతికి సరితూగదు.
సరిగ్గా అదే. ఆ బ్యాలెన్స్ ఎలా వస్తుందో వివరించడం కష్టం, కాని ఒక్కసారి వస్తే అది మన శరీరానికి తెలిసిపోతుంది. ధ్యానం కూడా అలాంటి ఒక నైపుణ్యమే.
సరే, ధ్యానం ఒక నైపుణ్యం అనుకుందాం. ఇక్కడే మూలం ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. ఇది నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది.
చెప్పండి.
సాధారణంగా ఏ నైపుణ్యంలోనైనా ఒకే విధమైన ఫలితం పదే పదే రావడం గొప్పతనానికి చిహ్నం గదా.
అవును, స్థిరత్వం.
ఒక క్రికెటర్ ప్రతి బంతిని ఒకే టెక్నిక్తో ఆడితే అతన్ని క్లాస్ ప్లేయర్ అంటాం. కాని మూలం ప్రకారం విపశ్యన ధ్యానంలో ఇది పూర్తిగా తప్పట.
అవును.
ప్రతి ధ్యాన సెషన్ ఒకేలా అనిపిస్తుంటే అది ప్రమాదఘంటిక అని చెబుతోంది. ఒక్క నిమిషం, అంటే ధ్యానంలో మంచి సెషన్ అనే భావననే మనం తప్పుగా అర్థం చేసుకుంటున్నామా?
అవును, మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని పట్టుకున్నారు. ఇక్కడే చాలామంది దారి తప్పుతారు. మనం ధ్యానాన్ని కూడా ఒక పనిలాగా, ఒక మ్, ప్రొడక్షన్ లైన్లాగా చూస్తాం.
ఇన్పుట్ ఇస్తే ఒకేలాంటి అవుట్పుట్ రావాలని.
ఖచ్చితంగా. నేను ఇరవై నిమిషాలు కూర్చున్నాను కాబట్టి నాకు ప్రశాంతత రావాలి అని ఒక అంచనా పెట్టుకుంటాం. మూలం చెప్పేదేమిటంటే, మీ ధ్యాన సెషన్లు ఒకేలా, ఊహించదగినవిగా, నిన్న ఎలా ఉందో ఇవాళ కూడా అలాగే అనిపిస్తే మీరు ఎక్కడో ఒక మానసిక దినచర్యలో చిక్కుకుపోయారని అర్థం.
మానసిక దినచర్య అంటే ఒక స్క్రిప్ట్ను అనుసరించడం లాంటిదా? ఉదాహరణకు ప్రతిసారీ కూర్చోగానే ఓకే, ఇప్పుడు నా శ్వాస మీద దృష్టి పెడతాను, కొన్ని సెకండ్ల తర్వాత నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అని ఒకే క్రమాన్ని అనుసరించడం లాంటిదా?
సరిగ్గా అదే. అలా జరిగినప్పుడు మీరు వాస్తవికతను ఉన్నది ఉన్నట్లుగా పరిశోధించడం మానేశారని అర్థం. మీరు మీ మనసు సృష్టించిన ఒక ఊహాచిత్రంలో జీవిస్తున్నారని అర్థం.
అలాగా.
నిజానికి నిజమైన ధ్యానమనేది ఒక ఫార్ములా కాదు, అదొక పరిశోధన. ప్రతి సెషన్ ఒక కొత్త ప్రయోగం, ఒక సాహసంలా ఉండాలి. దాన్ని ఒక శాస్త్రవేత్తలాగా సమీపించాలి.
శాస్త్రవేత్తలాగానా?
అవును. ఈరోజు ఈ క్షణంలో ఏం జరుగుతోంది? నా శరీరంలో ఇప్పుడు ఎలాంటి అనుభూతులు కలుగుతున్నాయి? నిన్నటికన్నా భిన్నంగా ఉన్నాయా అని ఒక కుతూహలంతో గమనించాలి. అలా కాకుండా నిన్నటి ప్రశాంతమైన అనుభవం కోసమే ఈరోజు కూడా ఎదురుచూస్తే అది ధ్యానం యొక్క అసలు ఉద్దేశాన్నే దెబ్బతీస్తుంది.
అంటే ధ్యానమనేది ఒక గమ్యం కాదు, ఒక ప్రయాణం అని చెప్పడం లాంటిది. ప్రతిరోజూ అదే దారిలో వెళ్తున్నా చుట్టూ ఉన్న ప్రకృతి కొత్తగా కనిపించినట్లు.
సరిగ్గా చెప్పారు. అదొక పునరావృతం కాదు, ఒక ఆవిష్కరణ.
అయితే ఒకేలాంటి అనుభవం కోసం చూడకూడదంటే విపశ్యన ధ్యానంలో అసలు లక్ష్యమేమిటి? దేనికోసం ప్రయత్నించాలి?
ఇక్కడే మూలంలో ఒక వాక్యం ఉంది. అది నాకు చాలా శక్తివంతంగా అనిపించింది.
ఏంటది?
విశ్వంలో మొదటి మరియు ఏకైక సెకనుగా ప్రతి క్షణాన్ని చూడటం నేర్చుకోవడం చాలా అవసరం.
ఆహా, ఇది చాలా లోతైన వాక్యం.
ఇది వినడానికి కవిత్వంలా ఉంది, కానీ దీని వెనుక ఉన్న ఆచరణాత్మక అర్థమేమిటి?
దీన్ని మనం సంపూర్ణ వర్తమానంలో ఉండటం లేదా ఇంగ్లీష్లో చెప్పాలంటే రాడికల్ ప్రెజెన్స్ అని చెప్పవచ్చు. అంటే ప్రతి క్షణాన్ని ఎలాంటి అంచనాలు, తీర్పులు లేదా గత అనుభవాల ఫిల్టర్ లేకుండా చూడటం.
ఫిల్టర్ లేకుండానా?
అవును, మన మనసుకి ఒక అలవాటుంటుంది. అది ప్రతిదాన్ని పోల్చి చూస్తుంది. నిన్న నా ధ్యానం చాలా బాగుంది, ఈరోజు కూడా అలాగే ఉండాలి అని ఆశిస్తుంది. లేదా ఈ శబ్దం నన్ను ఇబ్బంది పెడుతోంది అని తీర్పిస్తోంది. ఈ అంచనాలు, తీర్పులన్నీ గతం నుండి వచ్చినవే.
మీరు చెప్పేది వింటుంటే నాకొక విషయం అర్థమవుతుంది. మనం దేన్నైనా గమనిస్తున్నప్పుడు, ఉదాహరణకు మన శ్వాసను, మనం నిజంగా ఆ క్షణంలో జరుగుతున్న శ్వాసను గమనించడం లేదు.
అవును,
దాని గురించి మనకున్న జ్ఞాపకాన్ని లేదా మన భావనను గమనిస్తున్నామన్నమాట. ఇది నా శ్వాస అనే ఆలోచనను గమనిస్తున్నాం, అసలు శ్వాసను కాదు. ఇది సరైన అవగాహనేనా?
అద్భుతంగా పట్టుకున్నారు. ఆ వాక్యం చెప్పేది అదే. మనం శ్వాసను, ఒక శారీరక అనుభూతిని లేదా ఒక ఆలోచనను గమనిస్తున్నప్పుడు దాని గురించిన మన జ్ఞాపకాన్ని, మన అభిప్రాయాన్ని కాకుండా అది ఉన్నది ఉన్నట్లుగా చూడటం. ఈ క్షణం ఇంతకుముందు ఎప్పుడు రాలేదు, మళ్ళీ ఎప్పుడూ రాదు.
ఇది ఈ విశ్వంలోనే మొదటి మరియు ఏకైక క్షణం.
అవును, ఆ తాజాదనంతో, ఆ పిల్లలలాంటి కుతూహలంతో ప్రతి క్షణాన్ని సమీపించడమే విపశ్యన యొక్క సారం. అప్పుడది సాహసంలా అనిపిస్తుంది, ఒకేలాంటి బోరింగ్ దినచర్యలా కాదు.
ఈ సంపూర్ణ వర్తమానంలో ఉండడం అనే మాట వినడానికి బాగుంది, కానీ ఆచరణలో దాదాపు అసాధ్యమనిపిస్తుంది.
చెప్పండి.
మన మనస్సు ఎప్పుడూ గతాన్ని, భవిష్యత్తును అల్లుకుంటూ ఉంటుంది కదా. అది దాని స్వభావం. దాన్ని ఆపడం ఎలా సాధ్యం?
ఇక్కడ మరో అపోహ ఉంది. ధ్యానమంటే ఆలోచనలను ఆపడం కాదు, అది అసాధ్యం కూడా.
ఓ,
ధ్యానమంటే ఆలోచనలతో మనకున్న సంబంధాన్ని మార్చుకోవడం. ఆలోచనలు వస్తాయి, పోతాయి. అవి మేఘాల్లాంటివి. మనం ఆ మేఘాలలో కొట్టుకోకుండా ఆకాశంలా స్థిరంగా ఉండి వాటిని గమనించడం నేర్చుకుంటాం.
ఆకాశంలా ఉండి మేఘాలను గమనించడం బాగుంది.
ఆ వాక్యం యొక్క ఉద్దేశ్యం వచ్చే ప్రతి ఆలోచనను ఆహా, ఇది ఒక కొత్త ఆలోచన అన్నంత తాజాదనంతో చూడగలగడం. అప్పుడు దానిమీద మనకు తీర్పులుండవు, అది మనల్ని నియంత్రించదు.
ఓకే, ఇప్పుడంతా ఒకచోటికి చేరుతున్నట్లనిపిస్తుంది. ధ్యానం మాటలకు అందనిది, దాని అనుభవాలు ఊహించలేనివిగా ఉండాలి, ప్రతి క్షణాన్ని కొత్తగా చూడాలి. వీటన్నింటినీ కలిపి చూస్తే మనం మొదట చర్చించుకున్న సిద్ధాంతపరమైన మరియు అనుభవపూర్వక జ్ఞానానికి మధ్య ఉన్న తేడాలను మూలం ఎలా సంగ్రహిస్తుంది?
అవును, ఈ మొత్తం చర్చ చివరికి ఆ తేడాల దగ్గరకే వస్తుంది. మూలం వాటిని చాలా స్పష్టంగా విడమరుస్తుంది. మొదటిది పద్ధతి, మెథడ్.
మెథడ్.
సిద్ధాంతపరమైన అభ్యాసం చదవడం, వినడం, తర్కించడం ద్వారా జరుగుతుంది. ఇదంతా మెదడుతో చేసే పని. కాని అనుభవపూర్వక అభ్యాసం సాధన, ప్రయత్నం మరియు ప్రత్యక్ష పరిశీలన ద్వారా జరుగుతుంది.
అంటే ఇది కేవలం మెదడుతో కాదు, మన మొత్తం ఉనికితో, శరీరంతో, మనసుతో కలిసి చేసే పని.
ఖచ్చితంగా.
అంటే ఒకటి మ్యాప్ చూడటం లాంటిది, రెండవది నిజంగా ఆ ప్రదేశంలో ప్రయాణించడం లాంటిది.
సరిగా చెప్పారు.
ఇక రెండవ తేడా లక్ష్యం, గోల్. సిద్ధాంతపరమైన జ్ఞానం యొక్క లక్ష్యం నిర్వచించడం, విశ్లేషించడం మరియు వర్గీకరించడం.
అవును, ఇది విషయాలను విడగొట్టి వాటికి పేర్లు పెట్టి చిన్న చిన్న పెట్టెల్లో సర్దుతుంది.
ఓకే.
కాని అనుభవపూర్వక జ్ఞానం యొక్క లక్ష్యం దానికి భిన్నంగా ఉంటుంది. దాని లక్ష్యం గ్రహించడం మరియు అనుభూతి చెందడం. అది విడగొట్టదు, కలుపుతుంది.
ఇది నాకు మూడవ తేడాను గుర్తుచేస్తోంది. ఫలితం, అవుట్కమ్. సిద్ధాంతపరమైన అభ్యాసం మనకు ఊహించదగిన ఫార్ములాలను ఇస్తుంది, ఒక రెసిపీ పుస్తకంలాగా.
అవును, అందులో చెప్పినట్లు చేస్తే ఒక నిర్దిష్ట ఫలితం వస్తుందని ఆశించవచ్చు.
అక్కడ నియంత్రణ ముఖ్యం.
కాని అనుభవపూర్వక అభ్యాసం ఎప్పుడూ ఆవిష్కరణ మరియు సాహసం వైపు నడిపిస్తుంది.
ఎందుకంటే మనం నేరుగా వాస్తవికతతో వ్యవహరిస్తున్నాం, దాని గురించి ఉన్న సిద్ధాంతాలతో కాదు.
అవును, వాస్తవికత ఎప్పుడూ మారుతూ ఉంటుంది, ఎప్పుడూ కొత్తగా ఉంటుంది. అందుకే ప్రతి ధ్యాన సెషన్ ఒక సాహసంలా ఉండాలని మూలం చెబుతోంది.
మనం ఏమి కనుగొంటామో మనకు ముందుగా తెలీదు.
తెలీదు, అదే అందులో ఉన్న గొప్పతనం.
చివరిగా ఆ నడక ఉదాహరణ. ఇది అన్నింటినీ కలిపి స్పష్టంగా చూపిస్తుంది.
చెప్పండి.
ఒక కాలు యొక్క అనాటమీ గురించి, అందులోని ఎముకలు, కీళ్ల గురించి పుస్తకంలో చదవడం సిద్ధాంతపరమైన జ్ఞానం.
అవును.
కాని నిజంగా లేచి నిలబడి నడవడం, ఆ సమతుల్యతను అనుభూతి చెందడం, ఆ కదలికను గ్రహించడం అనుభవపూర్వక జ్ఞానం. ఈ రెండిటి మధ్య ఉన్న తేడా చాలా పెద్దది.
అందుకే ఈ విశ్లేషణను ముగిస్తూ మనం చెప్పేదేమిటంటే, ధ్యానమనేది ఒక పాఠశాల సబ్జెక్ట్ లాంటిది కాదు.
దాన్ని చదివి, బట్టిపట్టి, పరీక్ష రాసి పాస్ కాలేమో.
అస్సలు కాదు. అది ఒక క్రీడ లేదా ఒక కళలాంటిది. మనం సంగీతం గురించి ఎన్ని సిద్ధాంతాలు నేర్చుకున్నా గిటార్ చేతిలోకి తీసుకుని సాధన చెయ్యనంత వరకు మనం సంగీతకారులం కాలేము.
అంటే మనం కేవలం ఆలోచించి, విశ్లేషించి ధ్యానంలో నైపుణ్యం సాధించలేము.
సాధించలేము.
దాని గురించి మాట్లాడటం, వాదించడం ద్వారా ఏమీ రాదు. దాన్ని ఆచరణలో పెట్టాలి, ప్రతిరోజూ సాధన చేయాల్సిందే.
అవును.
ఆ అనుభవం నుంచే అసలైన అవగాహన, అసలైన మార్పు వస్తుంది. ఈ విశ్లేషణ నుండి ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది.
చెప్పండి.
ఇది శ్రోతలు తమతో పాటు తీసుకువెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఏదైనా విషయాన్ని నిజంగా లోతుగా అర్థం చేసుకోవడానికి సిద్ధాంతం కంటే ప్రత్యక్ష అనుభవం చాలా అవసరం. అయితే మన జీవితంలోని ఇతర ఏ ముఖ్యమైన భాగాలను మనం కేవలం ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము, చెయ్యడానికి లేదా అనుభవించడానికి బదులుగా?
మ్మ్, మంచి ప్రశ్న.
అది మన సంబంధాలు కావచ్చు, సృజనాత్మకత కావచ్చు, లేదా మన భావోద్వేగాలను అర్థం చేసుకోవడం కావచ్చు.
మనం కేవలం వాటి గురించి చదువుతున్నామా, లేక నిజంగా వాటిని జీవిస్తున్నామా?
ఇది ఆలోచించాల్సిన విషయం.